హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం ఒక సంవత్సరం పాటు నిల్వ ఉండేటువంటి అల్లం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా పర్ఫెక్ట్ కొలతలతో ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా నేను ఒక కేజీ చింతపండుని తీసుకొని ఇలా ఎక్కడ ఈ నీళ్ళు లేకుండా మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఒక గిన్నెలోకి ఒక లీటర్ వరకు నీళ్ళని మరగబెట్టుకోవాలి. నీళ్ళు అనేవి బాగా మరుగుతున్నప్పుడు మనం ఈ చింతపండు నానబెట్టుకోవాలి. ఈ నీళ్లు మరిగేలోపు ఈ అల్లంని క్లీన్ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక పావు కేజీ మామూలు అల్లం, ఒక పావు కేజీ మామిడి అల్లం తీసుకున్నాను. అంటే ఒక అర కేజీ వరకు అల్లంని తీసుకున్నాను. అర కేజీ అల్లానికి కాను కేజీ వరకు చింతపండు అనేది పడుతుంది. ఈ అల్లం పైన ఉన్నటువంటి తోలునన్నట్టు నీట్గా తీసేసుకోవాలి. ఇలా నీట్గా తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు వాటర్ అనేవి మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి చింతపండుని వేసుకోవాలి. ఈ విధంగా చింతపండుని వేసుకొని ఈ వాటర్లో మునిగేంత వరకు ఇలా ఒకసారి అనేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఈలోపు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇలా ఈ చింతపండు అంతా ఈ వాటర్లకి సరిపడేంత తీసుకోవాలి. అందుకనే నేను ఇక్కడ ఒక లీటర్ వాటర్ని తీసుకున్నాను. అలాగే ఇక్కడ నేను ఈ అల్లం అంతా క్లీన్ చేసుకొని ఈ విధంగా కడిగేసుకొని ఆరబెట్టుకున్నాను. అల్లం అనేది పూర్తిగా ఆరిన తర్వాత చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ వరకు మెంతుల్ని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ ఫైవ్ స్పూన్స్ వరకు మెంతుల్ని వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అచ్చంగా టూ స్పూన్స్ అయితే పొడి అవ్వదు కదా మిక్సీ జార్లో, అందుకని ఇందులో నుంచి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే అల్లంని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ మెంతి పిండిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కలు ఇంకా నానబెట్టి పెట్టుకున్నటువంటి చింతపండుని కొంచెం వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అచ్చంగా అల్లం అయితే మనకి మెత్తగా గ్రైండ్ అవ్వదు, అందుకని ఇలా కనుక గ్రైండ్ చేసుకున్నట్టయితే మనకి పర్ఫెక్ట్గా గ్రైండ్ అయిపోతుంది. మిగిలిన అల్లంని కూడా ఇంకొక బ్యాచ్లో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక పెద్ద బేసిన్లోకి తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి చింతపండును కూడా రెండు మూడు బ్యాచ్లుగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు మిక్సీ పట్టుకునేటప్పుడు కల్లుప్పును కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను అర కేజీ అల్లానికి కాను ఐదు గ్లాసుల వరకు ఉప్పు అనేది తీసుకున్నాను.
ఇలా ప్రతిసారి ఒక్కొక్క గ్లాసు ఉప్పుని వేసుకుంటూ గ్రైండ్ చేసుకుంటున్నాను. చింతపండుతో పాటు ఉప్పు కూడా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పెద్ద స్పూన్ అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు మెంతి పొడి, లేదా చిన్న స్పూన్ అయితే టూ స్పూన్స్ వరకు మెంతి పిండిని వేసుకోవాలి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చాగా పొట్టు ఒలుచుకొని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. అలాగే ఐదు గ్లాసుల వరకు కారంని వేసుకోవాలి. నేను ఇక్కడ గిద్దతో తీస్తున్నాను మెజర్మెంట్ అనేది, మీరు గ్లాస్తో అయినా సరే కొలుచుకోవచ్చు. ఐదు గ్లాసుల ఉప్పు, ఐదు గ్లాసుల కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది మనం తీసుకున్నటువంటి అర కేజీ అల్లానికి కాను. ఇలా కారంని వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కేజీ వరకు బెల్లంని సన్నగా తురుముకొని వేసుకోవాలి. ఒక కేజీ బెల్లంలో సగం, అంటే ఇలా నేను ఒక కేజీ తీసుకొని ఇందులో నుంచి సగం బెల్లం వరకు తురుముకున్నాను. ఈ బెల్లం కూడా ఈ పచ్చట్లో కలిసేలాగా కలిపేసుకొని ఒకసారి ఈ ఉప్పు కారం అన్నీ కలిసేలాగా కలిపేసుకొని మళ్ళీ ఈ పేస్ట్ అన్నిటినీ కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకుంటూ మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా సంవత్సరం పైన నిలున్నటువంటి అల్లం పచ్చడి రెడీ అవుతుంది. ఇలానే ప్రిపేర్ చేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఒక అర కేజీ అల్లానికి కాను ఒక కేజీ చింతపండు, ఐదు గ్లాసుల ఉప్పు, ఐదు గ్లాసుల కారం, ఒక స్పూనున్నర వరకు మెంతిపిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. అలాగే ఇందులోకి నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని వేడి చేసుకొని చల్లార్చుకొని పెట్టుకున్నాను. ఈ వాటర్ని కూడా అప్పుడప్పుడు వేసుకుంటూ ఇలా మనం గ్రైండ్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి మెత్తటి పేస్ట్ లాగా మంచి కన్సిస్టెన్సీతో పచ్చడి రెడీ అవుతుంది. చూశారు కదా, ఈ పచ్చడి వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching. Keep smiling. Take care. Bye.